అందం. ఈ ఊరు కుర్రాళ్ళు ఈ అమ్మాయికి పెట్టిన పేరు అందం. ఈమె అసలు పేరు లక్ష్మి. ఈ అందం ఆడిన ఒకే ఒక అబద్ధం ఈ ఊరి రూపురేఖలనే మార్చేసింది. ఈ ఊరి జనాలకి అప్పులిచ్చి ఆ డబ్బులు వాళ్ళు సరైన సమయానికి కట్టకపోయేసరికి వాళ్ళని నోటికొచ్చినట్లు తిడుతూ, వాళ్ళ కుటుంబంలోని అమ్మాయిల్ని అసహ్యంగా మాట్లాడుతూ, వాళ్ళతో వల్గర్ గా బిహేవ్ చేసే ఈ అప్పన్న చనిపోగానే ఊరి ప్రజలందరూ చాలా సంతోషిస్తారు, పండగ చేసుకుంటారు. అతని ఇంటి మీద పడి ఎవరికి చిక్కింది వాళ్ళు పట్టుకుపోతారు. అలాంటిది సడన్ గా ఆ ఊరి ప్రజలందరిలోనే ఓ మార్పు వస్తుంది. ఈ అప్పన్నకి ఏకంగా గుడే కట్టేస్తారు. రోజు పూజలు పునస్కారాలతో అతన్ని దేవుళ్ళ కొలుస్తారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఈ వీడియోలో kothapallilookappudu అనే మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇతని పేరు అప్పన్న. ఈ ఊర్లో వాళ్ళందరికీ ఇతను వడ్డీలకి డబ్బులు ఇస్తూ ఉంటాడు. చెప్పిన గడువులోగా ఎవరైనా డబ్బులు తిరిగి తీర్చకపోతే ఇతను నోటికొచ్చినట్లుగా వాళ్ళ దగ్గర వాగుతాడు. ఆ డబ్బుల్ని తిరిగి వసూలు చేసుకునే క్రమంలో వాళ్ళ దగ్గర ఇతను ప్రవర్తించే తీరు అతి నీచంగా ఉంటుంది. ఈ అప్పన్న దగ్గరే పనిచేస్తున్నాడు మన మూవీ హీరో రామకృష్ణ. ఇతను తన ఫ్రెండ్స్ తో కలిపి ఒక రికార్డింగ్ డాన్స్ స్టూడియో కూడా నడుపుతున్నాడు. ఈయనే ఈ ఊరికి పెద్ద. ఇతన్ని ఈ ఊరు వాళ్ళందరూ రెడ్డి గారు అని చాలా గౌరవంగా పిలుచుకుంటారు. ఈయనకు ఒక మనవరాలు ఉంది. ఆమె పేరు సావిత్రి. అప్పన్న దగ్గర పనిచేస్తున్న మన రామకృష్ణ రెడ్డి గారి మనవరాలైన సావిత్రిని చిన్నప్పటి నుంచి ప్రేమిస్తుంటాడు. రెడ్డి గారి మనవరాలు సావిత్రికి మన రామకృష్ణ అంటే క్రష్ ఉంటుంది, కానీ ఎప్పుడు బయటపడదు. వాళ్ళింట్లోనే పనిచేస్తున్న అందం అనే ఈ అమ్మాయి దగ్గర తన విషయాలన్నీ షేర్ చేసుకుంటూ ఉంటుంది. అందం కూడా వీళ్ళింట్లో ఓ పని మనిషిలా కాకుండా సావిత్రికి ఓ ఫ్రెండ్ లా ఉంటుంది. రెడ్డి గారికి పొరపాటునైనా సరే ఈ అప్పన్న ఎదురయ్యాడంటే అస్సలు ఇష్టం ఉండదు. అతనికి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. అప్పన్నన్నా, అతను చేసే పనులన్నా, అతని మాట తీరన్నా రెడ్డి గారికి అస్సలు నచ్చదు. అప్పన్న ఎదురు పడితే చాలు ఒంటి కాలు మీద లేచి అతనితో గొడవ దిగిపోతుంటాడు. రామకృష్ణ, సావిత్రి ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచే ఒకే స్కూల్లో చదువుకున్నారు. రామకృష్ణ ఇంటర్మీడియట్ దాకా చదివాడు. రామకృష్ణకి సొంతంగా ఒక రికార్డింగ్ డాన్స్ స్టూడియో ఉంది. దాన్ని తన ఫ్రెండ్స్ తో పాటు రన్ చేస్తున్నాడు. తన ట్రూప్ లో డాన్స్ చేయడానికి ఓ అందమైన అమ్మాయి మన ఊర్లో లేదా అని ఆలోచిస్తాడు. మన ఊర్లో అందరికన్నా అందమైన అమ్మాయి సావిత్రే అని ఒక నిర్ణయానికి వస్తాడు. తన రికార్డింగ్ డాన్స్ లో సావిత్రి చేత ఎలాగైనా డాన్స్ చేయించాలని అనుకుంటాడు. అందుకోసం సావిత్రి వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న అందాన్ని హెల్ప్ చేయమని అడుగుతాడు. తను గాని సావిత్రి చేత డాన్స్ చేయించడానికి ఒప్పిస్తే అప్పన్న దగ్గర అందం వాళ్ళ తాత చేసిన అప్పు సంగతి నేను చూసుకుంటానని అందానికి మాటిస్తాడు. ఎప్పుడైతే తన తాత చేసిన అప్పు సంగతి రామకృష్ణ తను చూసుకుంటాను అన్నాడో, సావిత్రి చేత రామకృష్ణ వాళ్ళ ట్రూప్ లో డాన్స్ చేయించే బాధ్యతని అందం తీసుకుంటుంది. ఎలాగైతేనే సావిత్రి చేత డాన్స్ చేయడానికి ఒప్పిస్తుంది. అయితే ఆ డాన్స్ రిహార్సల్స్ కి సావిత్రి వాళ్ళ దగ్గర రావడానికి ఇష్టపడదు. అందువల్ల ముందు వీళ్ళు అందం చేత డాన్స్ రిహార్సల్స్ చేయిస్తారు. అందం వారి దగ్గర చేసిన రిహార్సల్స్ ని సావిత్రికి నేర్పిస్తుంది. అలా ఆ ఊర్లో తరచుగా అందం రామకృష్ణులు కలిసి తిరగడాన్ని ఆ ఊరి జనాలు చూస్తారు. ఈ రామకృష్ణ గారు ఏంటి అందాన్ని గోకుతున్నాడు అని కూడా కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. అదేమీ తెలియని రామకృష్ణ చాలా సిన్సియర్ గా అందం చేత డాన్స్ రిహార్సల్స్ చేయిస్తాడు. అందం అదే రిహార్సల్స్ ని సావిత్రికి నేర్పిస్తూ ఉంటుంది. రిహార్సల్స్ అన్ని పూర్తయిపోయి ఇక ప్రోగ్రామ్ ఇచ్చే రోజులు దగ్గర పడుతున్న సమయంలో రామకృష్ణకి ఎందుకో గాని సావిత్రి చేత స్టేజ్ ఎక్కించి డాన్స్ చేయించడానికి మనసు ఒప్పుకోదు. సావిత్రి వాళ్ళది జమీందారుల వంశం, అలాంటి ఆమెని నలుగురు ముందు స్టేజ్ ఎక్కించి డాన్స్ చేయించడం నాకు ఇష్టం లేదు అని తన ఫ్రెండ్స్ తో చెప్పేస్తాడు రామకృష్ణ. ఇంకో పక్క సావిత్రి ఊరి జనాలందరి ముందు స్టేజ్ ఎక్కి డాన్స్ చేసి మా తాతయ్య పరువును తీయడం నాకు ఇష్టం లేదు అని అందంతో చెప్తుంది. ఇదే విషయాన్ని రామకృష్ణతో చెప్పమని అంటుంది. ఆ మాటని సావిత్రి ఉన్నటువంటి వినగానే అందం కొంచెం కంగారు పడుతుంది. నేను ఈ విషయం రామకృష్ణకి చెప్పలేను, నువ్వే వెళ్ళి చెప్పుకో అని అంటుంది. తరువాత అందం రామకృష్ణ దగ్గరికి వెళ్ళి నీతో సావిత్రి ఏదో మాట్లాడాలంట, ఈ రోజు రాత్రి నిన్ను ఒంటరిగా కలవమంది అని చెప్తుంది. సావిత్రి తనతో ఒంటరిగా మాట్లాడతాననే మాట వినగానే రామకృష్ణ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. ఆ రాత్రి ఆమె చెప్పిన చోటికి వెళ్లి ఆమె కోసమని ఎదురు చూస్తూ ఉంటాడు. రాత్రి చాలా సమయం అయిపోతుంది. అందం సావిత్రి దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు ఇంటి దగ్గరే ఉన్నావు, రామకృష్ణ దగ్గరికి వెళ్తానని చెప్పావు కదా, ఇంకా అక్కడికి వెళ్ళలేదేంటి, నీకోసం అతను ఎదురు చూస్తున్నాడు కదా అని అంటుంది. అప్పుడు సావిత్రి, రామకృష్ణతో నేను ఇప్పుడు చెప్పాల్సిన మాటలేమీ లేవు, కొంతసేపు ఎదురు చూసి అతనే వెళ్ళిపోతాడులే అక్కడి నుంచి అని ఈ విషయాన్ని చాలా లైట్ తీసుకుంటుంది. అయితే అందం మాత్రం పాపం అతను ఆ రాత్రిపూట అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడేమో అని రామకృష్ణ ఉన్న చోటుకి వెళ్తుంది. వాళ్ళిద్దరూ అలా ఆ రాత్రిపూట ఆ గడ్డి మోపు దగ్గర ఉండడాన్ని అందం వాళ్ళ నాన్న చూసేస్తాడు. నా కూతురుతో ఇంత రాత్రిపూట ఇక్కడ నీకేం పనిరా అని రామకృష్ణని నిలదీస్తాడు. రామకృష్ణ ఏం చెప్పాలో తెలియక గుటకలు మింగుతాడు. ఈ విషయం ఊరంతా వైరల్ గా మారిపోతుంది. ఆ రోజు ఉదయం ఊరి పెద్ద అయిన రెడ్డి గారి దగ్గరికి వీళ్ళ కుటుంబాల పంచాయతీ వస్తుంది. అంత రాత్రిపూట ఎందుకని అందాన్ని నువ్వు కలిసావని ఊరి పెద్దలు అతన్ని నిలదీయడంతో అతను సరిగ్గా సమాధానం చెప్పలేకపోతాడు. ఇంతలో అందం వాళ్ళ అమ్మ పెద్దగా గొడవ చేసి నా కూతురికి న్యాయం జరగాలి అని అంటుంది. ఊరి పెద్ద రామకృష్ణని అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు. రామకృష్ణ, అయ్యా మీరు అనుకుంటున్నట్లు అక్కడ ఏం జరగలేదు, నాకు అందానికి మధ్యన ఎటువంటి సంబంధము లేదు, మీరు అనుకుంటుందేమీ అక్కడ జరగలేదు అంటూ వాళ్ళతో అంటాడు. అప్పుడు ఆ ఊరి పెద్ద అందాన్ని కూడా అడుగుతాడు, రామకృష్ణతో నువ్వు ఎందుకు అక్కడికి వెళ్ళావు అని. రామకృష్ణ నీ మీద చెయ్యేశాడా అని కూడా అడుగుతాడు. అయితే అందం మాత్రం ఊరందరి ముందు రామకృష్ణ అంటే నాకు ఇష్టము అని, మా ఇద్దరము ఆ రాత్రిపూట అక్కడ కలుసుకున్నామని, రామకృష్ణ తన మీద చేయి వేశాడని అందంతో ఊరు వాళ్ళందరూ కలిపి వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటారు. ఊరు వాళ్ళందరూ అలా ఒక నిర్ణయానికి వచ్చేసరికి రామకృష్ణకి ఏం చెప్పాలో అర్థం కాక నాకు ఆ అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు, నా మాట ఒకసారి వినండి అంటూ చాలా గోల చేస్తాడు. కానీ అతని మాటల్ని ఎవ్వరూ పట్టించుకోరు. ఆఖరికి వీరిద్దరికి పెళ్లి ముహూర్తం కూడా పెట్టేస్తారు. అక్కడ జరుగుతున్న తతంగానంతా సావిత్రి మేడపై నుంచి చూస్తూనే ఉంటుంది. ఆమెకు తెలుసు ఆ రాత్రి వాళ్ళిద్దరూ అక్కడ ఎందుకు కలుసుకున్నారు. కానీ ఆ విషయాన్ని ఆమె ఎవరికీ చెప్పలేని పరిస్థితి. తనకి రామకృష్ణ మీద మనసున్నా సరే ఎప్పుడూ అందం దగ్గర అతను చేస్తున్న పనులు చెబుతూ అతన్ని తిట్టిందే గాని తనకి అతని మీద మనసుందన్న విషయాన్ని ఏ రోజు కూడా అందంతో సావిత్రి చెప్పలేదు. సావిత్రి వాళ్ళ తాతయ్య అందానికి రామకృష్ణకి 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టేయడంతో సావిత్రి తన లోపలే చాలా బాధపడుతుంది. తర్వాత రోజు సావిత్రి అందాన్ని అడుగుతుంది, అదేంటి రామకృష్ణని అలా లాక్ చేశావు అని. అప్పుడు సావిత్రితో అందం ఇలా అంటుంది, మా తాత చేసిన అప్పులకి ఇప్పటికే మేము ఫైనాన్షియల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. మాకున్న ఆర్థిక పరిస్థితి వల్ల మా వాళ్ళు చూసే సంబంధాల కన్నా ఎన్నో రెట్లు ఈ రామకృష్ణే బెటరు, అందుకనే తప్పని పరిస్థితి ఇలా చేశాను అని. ఆ మాట విన్న సావిత్రి ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. పెళ్లి రోజు రానే వస్తుంది. కరెక్ట్ గా ముహూర్తం టైంకి ఆ పెళ్లి మండపం దగ్గరికి అప్పన్న వస్తాడు. అందం వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి నాకు ఇవ్వాల్సిన బాకీ డబ్బుల సంగతి ఏంటి అని అడుగుతాడు. అందం వాళ్ళ తాతయ్య ఒక వారం రోజుల్లో మీ డబ్బులు చూసి ఇచ్చేస్తాను అని అతనికి సమాధానం చెప్తాడు. అప్పుడు అప్పన్న మూర్ఖంగా, అదంతా నాకు తెలియదు, నా డబ్బు నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇవ్వాల్సిన డబ్బులు పూర్తిగా ఇచ్చి అప్పుడు మీరు పెళ్లి జరిపించుకోండి, లేదంటే మాత్రం నేను ఈ పెళ్లి ఆపేస్తాను అని అంటాడు. ఆ మాట అతని నోటంటే విన్న రామకృష్ణ పెళ్లి మేట్ల మీద కూర్చొని లోపలే చాలా సంతోషపడిపోతాడు. ఆ క్షణంలో అప్పన్న మన రామకృష్ణ కంటికి ఓ దేవుళ్ళ కనిపిస్తాడు. అందం వాళ్ళ అమ్మా నాన్నలతో అప్పన్న తన బాకీ డబ్బుల గురించి గొడవ చేస్తాడు. చివరికి పెళ్లి ఆపేసి పెళ్లిపేట్ల మీద ఉన్న పెళ్లి కొడుకైన రామకృష్ణని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతాడు. రామకృష్ణ కూడా ఎటువంటి రియాక్షన్ లేకుండా లోపల ఆనందపడుతూ అప్పన్నతో పాటు అతను బైక్ మీద వెళ్ళిపోతాడు. అలా అర్ధాంతరంగా రామకృష్ణ అందాల పెళ్లి ఆగిపోతుంది. అప్పన్న రామకృష్ణని ఊరి చివరనున్న తోటలోకి తీసుకెళ్తాడు. అక్కడ వీళ్ళిద్దరూ మందు సిట్టింగ్ వేసుకుంటారు. రెండు పెగ్గలేసిన తర్వాత అప్పన్న మన రామకృష్ణతో ఇలా అంటాడు, అరే నువ్వు సావిత్రిని ప్రేమిస్తున్నావన్న సంగతి నీకన్నా ఎక్కువగా ఆ సావిత్రికే తెలుసురా, మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళకి ఆ దేవుడు రెండు ఆకులు ఎక్కువే ఇచ్చాడు అని అంటాడు. ఆ మాటలు వింటున్న రామకృష్ణ అప్పన్నతో, అన్నా నువ్వెవరినైనా ప్రేమించావా అని అడుగుతాడు. ఎందుకు ప్రేమించలేదురా, ఆమె అడిగిందని ఇదిగో ఈ బండి కూడా కొనిపెట్టాను, ఈ బండి మిగిలిపోయింది, ఆమె మాత్రం వెళ్ళిపోయింది అని అంటాడు. మనకి ఎప్పటికైనా ఆస్తిపాస్తులేంరా శాశ్వతం, మనుషులు కాదు అని ఓ వేదాంతం కూడా చెప్పేస్తాడు. సరే మనం రేపు కలుద్దాం అని చెప్పి రామకృష్ణ అక్కడ వదిలేసి తను తన ఇంటికి బయలుదేరబోతుంటాడు. రామకృష్ణ కంగారు పడుతూ బైక్ మీద కూర్చున్న అప్పన్న దగ్గరికి వచ్చి, అది కాదన్నా, వాళ్ళకి రెడ్డి గారి సపోర్ట్ కూడా ఉంది, అతను వాళ్ళకి డబ్బు ఇచ్చి ఆ డబ్బుని నీ బాకీ తీర్చేయమని చెప్తే నాకు అందాన్నిచ్చి పెళ్లి చేసేస్తారుగా, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అంటాడు. ఆ మాటకు అప్పన్న రామకృష్ణ వైపు సీరియస్ గా చూస్తూ, వాళ్ళకి నా బాకీ తీర్చేంత సీన్ లేదురా, సావిత్రి నీదే అంటూ రామకృష్ణకి ధైర్యం చెప్తాడు. అప్పన్న చెప్పిన మాటలు విన్న రామకృష్ణ మనసు కొంత కుదుట పడుతుంది. సంతోషంగా కొద్ది దూరం వెళ్ళేసరికి పెద్ద సౌండ్ వస్తుంది. ఆ శబ్దాన్ని విన్న రామకృష్ణ సడన్ గా ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు. పరిగెత్తుకుంటూ ఆ సౌండ్ వస్తున్న చోటుకు వెళ్తాడు. ఇంకేముంది, అక్కడ పెద్ద గుంతలో పడి ఉన్న అప్పన్నను చూస్తాడు. అతని బైక్ అతని మీద పడి ఉంటుంది. ఈ యాక్సిడెంట్ లో అప్పన్న చచ్చిపోతాడు. పోలీసులు యాక్సిడెంట్ స్పాట్ కు వచ్చి అప్పన్న బాడీని పోస్ట్ మార్టానికి పంపించి అప్పన్న వెహికల్ ని పోలీస్ స్టేషన్ లో పెడతారు. అప్పన్న చనిపోయాడని తెలిసిన ఆ ఊరి జనాలందరూ కూడా అతని చావుకి చాలా సంతోషపడతారు. ఊర్లో డ్యాన్సులు వేసుకుంటారు, పండగ చేసుకుంటారు. ఊరందరూ కలిపి అప్పన్న ఇంటి మీద పడి ఎవరికి దొరికింది వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. ఇదంతా చూస్తున్న రామకృష్ణ మనసు చాలా బాధపడుతుంది. ఆ రోజు రాత్రి రామకృష్ణ బాగా మందు తాగేస్తాడు. చీకట్లో నడుచుకుంటూ పోలీస్ స్టేషన్ వైపు వెళ్తాడు. పోలీస్ స్టేషన్ బయట ఉన్న అప్పన్న వెహికల్ ని చూసి ఏడుస్తూ ఆ బైక్ ని గట్టిగా కౌగిలించుకుంటాడు. అన్నా, ఏంటన్నా ఇది, ఇలా జరిగింది ఏంటన్నా, ఎలా ఉండాల్సినోడు ఎలా అయిపోయావన్నా అంటూ ఏడుస్తాడు. తర్వాత ఆ బైక్ ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెల్లారుతుంది. స్టేషన్ లో అప్పన్న వెహికల్ లేకపోయేసరికల్లా పోలీసులు ఆ వెహికల్ కోసం వెతకడం మొదలు పెడతారు. అతని బైక్ అతను చనిపోయిన చోటే ఉంటుంది. ఆ బైక్ ని తీసుకెళ్లిన రామకృష్ణ మాత్రం ఆ ఊరి నది ఒడ్డున పడుకొని ఉంటాడు. ఇంకా తాగిన మత్తు దిగని రామకృష్ణ ఆ బైక్ ఏది అనుకుంటూ దాన్ని వెతుక్కుంటూ వెళ్తాడు. తోటలో అప్పన్న చనిపోయిన చోటే ఉన్న ఆ బైక్ ను చూసి పోలీసులు, ఊరి జనం ఈ బండి ఇక్కడికి ఎలా వచ్చింది అని ఒకళ్ళు ఒకరు గొనుక్కుంటూ ఉంటారు. ఆ బైక్ స్టాండ్ కి స్ప్రింగ్ ప్రాబ్లం ఉంటుంది. అందువల్ల అది అప్పుడప్పుడు ఎవరి ప్రమేయం లేకుండానే ముందుకు దుముకుతూ ఉంటుంది. అది చూసిన జనాలు అసలు విషయం తెలియక అప్పన్నే దయ్యమై ఈ బైక్ మీద వచ్చాడని నమ్ముతారు. అలా అక్కడ ఊరి జనాలు ఎవరు తోచిన మాటలు వాళ్ళు అనుకుంటూ ఉంటుంటే ఆ బండిని వెతుక్కుంటూ రామకృష్ణ ఆ బండి ఉన్న చెట్టుకు వస్తాడు. అక్కడికి వచ్చిన రామకృష్ణని పోలీసులు ఎలా రాత్రి బండి నువ్వే కదా కొట్టేశావని అడుగుతారు. పోలీసులు అనేసరికి కంగారు పడిన రామకృష్ణ, అబ్బాయి నాకేం తెలియదు, అయినా బండి కొట్టేసేవాడిని అయితే దాన్ని పాటు పాటలుగా విడదీసి అమ్మేసుకుంటాను గానీ ఇక్కడెందుకు వదిలిపెట్టేస్తానని అంటాడు రామకృష్ణ. ఇంతలో అక్కడ ఉన్న ఓ ముసలావిడ, ఓ రథసచ్చిన వాళ్ళరా, ఇదంతా అప్పన్న పనిరా, అప్పన్న దెయ్యమే ఇక్కడ తిరుగుతున్నాడు అంటూ వారందరితోనే అంటుంది. ఇదంతా విన్న రామకృష్ణ కూడా అయోమయంలో పడిపోతాడు. ఇప్పుడే రామకృష్ణకి ఓ ఆలోచన వస్తుంది. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ఒక కుటుంబాన్ని ఎంచుకొని అతని చేత అప్పన్న బైక్ మీద తిరుగుతున్నాడు అనే విధంగా ఓ పుకారు పుట్టిస్తాడు. అంతేకాకుండా అతని భార్యకి పూనకం వచ్చినట్లుగా నాటకం ఆడిస్తాడు. నేను ఇప్పుడు దేవుడిగా మారాను అని, నేను పోయిన తర్వాత మీరందరూ పండగ చేసుకుంటారా, నేను పోయిన తర్వాత నా ఇంటిని కొల్లగొడతారా, నా బాకీలన్నీ అగ్గొట్టేస్తారా, వచ్చేసానురా నేను మళ్ళీ వచ్చేసాను అంటూ ఆవిడ పూనకం వచ్చిన ఆవిడలా ఊగిపోతుంది. అలా ఆమె అనేసరికి అక్కడ ఉన్న ఊరి జనాలు అందరూ భయపడిపోతారు. తప్పైపోయింది అప్పన్న, నేను చేసిన దానికి లెంపలు వేసుకుంటున్నా అంటూ ఆమెకు దండాలు పెడతారు. అప్పుడు ఆమె శాంతంగా మారి, నేను ఇప్పుడు దేవుణ్ణే వచ్చానురా, నాకు గుడి కట్టనురా, మీ పొలాలన్నీ పచ్చగా మారుతాయి, మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారు, అమావాస్య రోజు నేను ఊరంతా కలిగి తిరుగుతాను, ఆ రోజు రాత్రి ఎవరు ఇంటి నుంచి బయటకు రాకూడదు, నా కళ్ళకి ఎవరు ఎదురుపడకూడదు, నేను కాదు అనేది ఏది కూడా జరగకూడదు, అది పెళ్ళైనా పేరంటమైనా. అందానికి రామకృష్ణకి పెళ్లి చేయకూడదు, అలా చేస్తే ఈ ఊరి ప్రజలందరికీ ముప్పు వస్తుంది, అందరూ చచ్చిపోతారు అని బెదిరిస్తుంది. నా మీద నమ్మకంతో మీరు ఈ పనులన్నీ చేస్తే మీ అందరికీ మంచి జరుగుతుంది అని ఆమె అంటుంది. అప్పుడు అక్కడున్న ప్రజలందరూ భయం భయంగా ఇంకా ఏం చేయాలో చెప్పమ్మా, నువ్వు చెప్పినవన్నీ చేస్తాము అని అంటారు. అంతే, ఆ రోజు నుండి అప్పన్న చనిపోయిన చోటు అంతా శుభ్రం అయిపోతుంది. ఆ ప్రదేశంతో జనాలు రాకపోకలతో సందడిగా సాగుతుంది. అప్పన్న నడిపిన బండి అక్కడికి వస్తుంది.
అక్కడ అప్పన్నకి ఓ పెద్ద గుడి ఏర్పడిపోతుంది. ఆ ప్రదేశం ఎంతలా ఫేమస్ అయిపోతుందంటే అక్కడ ఎమ్మెల్యే కూడా వచ్చి ఆ ప్రదేశాన్ని సందర్శించుకొని అక్కడ నీళ్ళ ట్యాంకును కూడా ఏర్పాటు చేస్తాడు. ఆ ప్రదేశం పూజలు పురస్కారాలతో చాలా సందడిగా మారిపోతుంది. అప్పన్న అంటే అస్సలు కిట్టని రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే బలవంతం చేయడం వల్ల తనకి ఇష్టం లేకపోయినా ఆ నీళ్ల ట్యాంక్ ఓపెనింగ్ కు వచ్చి అప్పన్న గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి అతనికి నమస్కారం చేసి నీళ్ళ ట్యాంక్ ఓపెన్ చేసి వెళ్ళిపోతాడు. ఆ ప్రదేశంలో హుండీ కూడా ఒకటి ఏర్పాటు చేస్తారు. అప్పన్నకి అప్పట్లో బాకీ ఉన్న ప్రజలు ఖచ్చితంగా క్రమం తప్పకుండా అతని బాకీ డబ్బుల్ని ఆ హుండీలో వేయాలి అని నియమం కూడా పెట్టుకుంటారు. ఆ ఊర్లోనే ప్రజలే కాక చుట్టుపక్కల ప్రజలు కూడా నమ్మకంతో వచ్చి మొక్కులు చెల్లించుకునే ప్రదేశంలో మారిపోతుంది. ఇదంతా చూస్తున్న రెడ్డి గారికి చాలా కోపం వస్తుంది. ఆ పూనకం వచ్చిన ఆవిడ చెప్పినట్లుగా అందానికి రామకృష్ణకి గాని పెళ్లి చేయకుండా ఊరి ప్రజలు ఆపారంటే ఇంకా వీళ్ళలో మూఢనమ్మకం ఎక్కువ పెరిగిపోతుందన్న ఉద్దేశంతో రెడ్డి గారు అందం వాళ్ళ అమ్మా నాన్నలు పిలిపించి అందానికి రామకృష్ణకి గాని పెళ్లి జరిపించారంటే వాళ్ళిద్దరి పేరు మీద చెరో 5 ఎకరాలు భూమి రాసిస్తానని ఆశ చూపిస్తాడు. అతను పెట్టిన ఆశకి లొంగిపోయిన అందం వాళ్ళ అమ్మా నాన్నలు ఊరి జనాలు ఎంత చెప్పినా వినకుండా అందానికి రామకృష్ణకి పెళ్లి జరగాల్సిందే అని పట్టుబట్టేస్తారు. ఎంతో కష్టపడి ఊరి జనాలందరినీ నమ్మించి చనిపోయిన అప్పన్నే మళ్లీ దెయ్యమై వచ్చి చివరికి దేవుడిగా మారాడు అని పుకార్లు పుట్టించిన రామకృష్ణ ఇదంతా కూడా అందంతో తన పెళ్లిని తప్పించుకోవడం కోసం చేసిన ప్లానింగ్. తన అంత కష్టపడి తన ఫ్రెండ్స్ తో కలిపి ఇంత ప్లాన్ చేస్తే చివరి రెడ్డి గారు ఇలా చేశారేటి అని చాలా బాధపడతాడు. ఇక ఏమైతే అయ్యిందిలే, నా మనసులో మాట ముందు రెడ్డి గారికి చెప్పేయాలని తిన్నంగా రెడ్డి గారి ఇంటికెళ్లి మీ మనవరాలు నేను ప్రేమిస్తున్నాను, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేస్తాడు. దాంతో రెడ్డి గారికి చాలా కోపం వస్తుంది. ఇంటికి వచ్చిన రామకృష్ణుని కుక్కలు కొట్టినట్లు కొట్టి ఇంటి నుంచి గెంటేస్తాడు. కానీ అదే పెద్ద మనిషి మళ్లీ రామకృష్ణుని ఒకరోజు పిలిచి, ఆ అప్పిగాల నాన్న బతుకు తెరువు కోసం దేశమంతా తిరుగుతూ చివరికి ఈ ఊరు వచ్చి స్థిరపడ్డాడు. ఆడు మంచోడే, 10 మందికి చాకరీ చేసి చేతికి దక్కింది తీసుకున్నాడు, నోటికి దక్కింది తిన్నాడు. నా కాళ్ళ దగ్గర పనిచేసేవాడు. కానీ ఈ అప్పిగాడున్నాడే, ఈడు మాత్రం నా పొలం పక్కనే కొద్దిపాటి పొలం కొనుక్కున్నాడు. మెల్లగా ఆ స్థలానికి ఓనర్ అయిన తర్వాత ఎదగడం స్టార్ట్ చేశాడు. బాగా ఎదిగేశాడు. వాడికి నెగ్గాలనే పంతం అయితే నాకు తగ్గకూడదనే పంతం ఉంది. బాగానే సాగిందిరా. కానీ ఈ లోపల ఏ భగవంతుడు దయ వల్ల ఆడు పుట్టుక్కుమన్నాడు. ఉన్న పీడ విరుగుడైపోయిందిరే అని నేను ఆనందపడుతుంటే మన ఊరి ఎర్రి జనాలు ఉన్నారే, ఆడిని దేవుణ్ణి చేసేసారు. ఆడిని దేవుణ్ణి చేయడమే కాదురా, ఊరేగింపులు, జాతరలు, హారతులు, మట్టి మశానం అంటూ అన్ని చేస్తున్నారు. నేను కష్టపడి ఆడిని ఇన్ని బతిమాలుకొని ఆ వాటర్ ట్యాంక్ కడితే ఆ వాటర్ ట్యాంక్ పేరు మీద కూడా ఆడి పేరే రాయించారు. నువ్వు కండిషన్ అనుకో, కాంట్రాక్ట్ అనుకో, ఆ అప్పిగాడి పేరు ఈ ఊర్లో ఎవరి నోటంతా వినబడకూడదు. అప్పిగాడి విషయం ఈ ఊరి జనాల నుంచి వెళ్లిపోవాలి. అలా అయితే నా మనవరాలు నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, అలా చేయలేకపోతే అందంతో నీ పెళ్లి జరుగుతుంది అని అంటాడు. రామకృష్ణ కూడా ఆ డీల్కి ఓకే అంటాడు. నేను సృష్టించిన దేవుడే కదా, ఏముందిలే, అప్పన్న దేవుణ్ణి నమ్మించిన నేను మళ్ళీ అదంతా అబద్ధం అని నిరూపించడం పెద్ద కష్టమైన పని కాదు.
నేను ఈజీగా జనాలందరినీ నమ్మించగలను అని చాలా కాన్ఫిడెంట్ గా నీ మనవరాలికి నాకు పెళ్లి చేయడానికి రెడీగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న విషయాన్ని సీక్రెట్ గా సావిత్రి కూడా వింటుంది. రామకృష్ణ అప్పన్నను దేవుడిగా మార్చడానికి ఎవరెవరు సహాయం అయితే తీసుకున్నాడో ఆ ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్తాడు. ఎలాగైతే అప్పన్నను దేవుణ్ణి చేశామో అదంతా అబద్ధం అని ఊరి జనాన్ని ఇప్పుడు మనం నమ్మించాలి అని వాళ్ళతో అంటాడు. అందుకు వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. ఇంతకు ముందు మేము ఎంత కష్టపడినా మాకు తగిన మనీ ఉండేది కాదని, ఈ అప్పన్న దయ వల్ల నేను ఇప్పుడు ఆ గుడికి ధర్మకర్తనయ్యానని, అలాగే నా భార్య కట్టే తాయెత్తులకి ఇప్పుడు చాలా డిమాండ్ ఉందని, ఈ గుడి దయ వల్ల మేము ఆర్థికంగా బాగా స్థిరపడ్డామని, కాబట్టి మేము ఆ పని చేయలేమని రామకృష్ణతో నిర్మోహమాటంగా చెప్పేస్తారు. మన రామకృష్ణకి సహాయం చేసిన స్నేహితులు కూడా ఇప్పుడు అది అబద్ధం చెప్పడానికి ఏమాత్రం ఇష్టపడరు. దాంతో రామకృష్ణకి ఏం చేయాలో అస్సలు పోల్పోదు. ఇదంతా అబద్ధం అని ఊరి జనాల ముందు నిరూపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు. కానీ అతని ఏ ప్రయత్నం కూడా ఫలించదు. ఇంతకు ముందు రామకృష్ణ దగ్గర సహాయం పొందిన ఓ పెద్ద ఆయన అప్పన్న గుడి దగ్గర రామకృష్ణకి కనిపిస్తాడు. అతను రామకృష్ణ సైడ్కి తీసుకెళ్లి ఈ గుడి అంతా అబద్ధం అని, అప్పన్న అసలు దేవుడే కాదని జరిగిందంతా అతనితో చెప్తాడు. రామకృష్ణ మాటలన్నీ విన్న తర్వాత ఆ పెద్ద ఆయన, అప్పన్న బ్రతుకున్నంత కాలం ఊరికి ఏం చేశాడనేది నాకు అనవసరం, కానీ ఆడు చనిపోయిన తర్వాత ఈ ఊరి జనాలందరికీ మీ కష్టాలు తీరుస్తాను అనే నమ్మకాన్ని ఇచ్చాడు. ఊరందరూ ఒక మాట మీద నిలబడేలా చేశాడు. అలా ఎవరి వరకు ఎందుకు, ఎప్పుడు మాసిన గుడ్డలతో టీ కాచుకునే నేను ఈ గుడి పుణ్యమా అంటూ నెల రోజుల్లో వాడు బాకీ తీర్చేయడానికి వచ్చాను. రామకృష్ణ, దేవుడంటే నిజమో అబద్ధమో కాదు, నమ్మకం. ఆ నమ్మకాన్ని ఇస్తున్నంత వరకు అతను దేవుడే. కాబట్టి ఈ గుడి గురించి ఇంకెప్పుడు ఇలాంటి విషయాలు ఎవరి దగ్గర చెప్పొద్దు అని రామకృష్ణతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ పెద్ద ఆయన చెప్పిన మాటలు విన్న తర్వాత రామకృష్ణకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అప్పన్న స్వామి అనేది అబద్ధం అని జనాన్ని నమ్మించడం అంత తేలికైన విషయం కాదు అని, ఇక సావిత్రితో నాకు పెళ్లి జరగడం కష్టమేనని చాలా ప్రెస్టేషన్ లో దిగిపోతాడు. ఆ ప్రెస్టేషన్ తోనే ఆ గుడి ఉన్న ప్రదేశం దగ్గర ఉన్న చెట్టుని తగలెట్టేస్తాడు. కానీ అక్కడ మంటల్ని ఆ ఊరి జనం అందరూ కలిపి చాలా కష్టపడి ఆపుతారు. ఆ మంటలను ఆరిపే క్రమంలో ఒకరిద్దరు మంటల్లో చిక్కుకుపోయి చాలా గాయాల పాలవుతారు కూడా. అదంతా చూసిన రామకృష్ణ మనసు చాలా చలించిపోతుంది. తను చాలా పెద్ద తప్పు చేశానని భావిస్తాడు. అప్పన్న స్వామి నన్ను క్షమించు అని అక్కడే ఏడుస్తూ దండం పెడుతూ మోకాల మీద కూర్చుంటాడు. ఇదంతా చేసింది రామకృష్ణ అని ఆ ఊరి జనాలకు కూడా తెలుస్తుంది. వాళ్ళు అతన్ని అసహించుకుంటారు. ఓ రెండు దెబ్బలు కూడా వేస్తారు. తర్వాత వాళ్ళందరూ కలిపి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి మళ్ళీ ఎప్పట్లా చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. తెల్లవారిపోతుంది. అక్కడే దిగాలుగా కూర్చున్న రామకృష్ణ దగ్గరికి సావిత్రి వస్తుంది. రేపు తెల్లారితే నీకు అందానికి పెళ్లి అవబోతుంది, ఇంకా ఆ పెళ్లిని ఆపగలను అనుకుంటున్నావా అని రామకృష్ణని అడుగుతుంది. అప్పుడు రామకృష్ణ సావిత్రి వైపు చూస్తూ తన స్కూల్ డేస్ గురించి గుర్తు చేసుకుంటాడు. ఆమెతో చాలాసేపు మనసు విప్పి మాట్లాడతాడు. ఏదైనా పగలగొట్టడం ఈజీ, సృష్టించడమే కష్టం అంటారు. కానీ కొన్ని కొన్ని వాటిని సృష్టించడం ఈజీయే, కానీ వాటిని చెరపడం చాలా కష్టం అని ఆమెతో చెప్తాడు. నువ్వు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నావా అని సావిత్రి రామకృష్ణను అడుగుతుంది. కానీ ఈసారి రామకృష్ణ సావిత్రికి సూటిగా సమాధానం చెప్పడు. సరే పద, ఈ జనాలందరికీ నిజాలా చెప్పాలో నాకు తెలుసు, నేను చెప్తాను అని రామకృష్ణ చేయి పట్టుకొని ఆమె తీసుకెళ్లబోతుంటుంది. కానీ రామకృష్ణ మాత్రం ఆమెను వెనక్కి లాగేస్తాడు. ఒకప్పుడు ఇది దెయ్యాల చెట్టు, ఊరి చివరన ఒంటరిగా ఇక్కడ ఉండేది, ఇక్కడ ఎవరు జనాలు వచ్చేవాళ్ళే కాదు. కానీ ఇది ఈ రోజు ఓ గుడి, అప్పన్న స్వామి గుడి. మన ఊర్లో వీధి దీపాలు అనేవి ఉండేవి కాదు. కానీ ఇప్పుడు మన ఊరికి స్ట్రీట్ లైట్స్ వచ్చేసాయి. ఈ రోడ్లు, జనాలు, హడావిడి ఎప్పుడైనా మన ఊరు చూసిందా? సంక్రాంతి అప్పుడు కూడా మన ఊరు ఇంత కలకల్లాడలేదు కదా. ఎప్పుడూ లేని మన ఊరికి ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు. రేపు ఒకవేళ ఆ ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యాడనుకో, మన ఊరు ఇంకెంత బాగుపడుతుందో. ఇక్కడ ఈ గుడి ఎత్తేస్తే మన ఇద్దరి పెళ్లి జరగచ్చు, కానీ అది మన ఇద్దరి సంతోషం వరకు మాత్రమే. కానీ ఇక్కడ ఈ గుడి ఉంటే ఇక్కడ చెప్పుల స్టాండ్ పెట్టుకున్న వాళ్ళ దగ్గర నుండి ఈ గుడిలో పనిచేస్తున్న ప్రతి భక్తుడి వరకు అందరి అవసరాలు, కోరికలు ఈ అప్పన్న తీరుస్తున్నాడు. ఇలాంటి వీటన్నిటి ముందు నేనంత, నా ప్రేమ ఎంత చెప్పు. దేవుడు అనేది ఒక నమ్మకం, ఆ నమ్మకం వాడు ఇస్తున్నంత వరకు అతను దేవుడే, ఆ నమ్మకాన్ని అలా వదిలేయాలి అంటూ సావిత్రిని అక్కడే వదిలేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను మాట్లాడిన సావిత్రి కూడా మారు మాట్లాడకుండా వస్తున్న కన్నీటిని తనలోనే దిగమింగుకుంటూ వెళ్ళిపోతున్న రామకృష్ణ వైపు చూస్తూ ఉండిపోతుంది. తర్వాత రోజు రామకృష్ణ పెళ్లి కొడుకులా తయారైపోతాడు. డైరెక్ట్ గా రెడ్డి గారి ఇంటికి వచ్చి, మీరు నాకు అప్పచెప్పిన పని నేను చేయలేకపోయాను, నేను అందాన్నే పెళ్లి చేసుకుంటాను, మీరు కూడా పంతాలన్నీ పక్కన పెట్టేసి ఇంకా ఆ గుడి విషయం మర్చిపోండి అని రిక్వెస్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందానికి సావిత్రే దగ్గరుండి పెళ్లి కూతురుగా తయారు చేస్తుంది. అలా అందాన్ని ముస్తాబు చేస్తున్నప్పుడే అందానికి అర్థమవుతుంది సావిత్రి మనసులో రామకృష్ణ ఉన్నాడని. ఆ విషయం తెలిసిన మరుక్షణమే అందం డైరెక్ట్ గా పెళ్లి పీటల దగ్గరికి వచ్చి నేను రామకృష్ణ పెళ్లి చేసుకోను అని చెప్పేస్తుంది. రోజు నా కల్లోనికి అప్పన్న వస్తున్నాడు, మా ఇద్దరికి పెళ్లి అయితే ఊరికి ఎటువంటి అరిష్టం జరుగుతుందో నా కల్లో చూపిస్తున్నాడు, అందుకే నేను రామకృష్ణ పెళ్లి చేసుకోను అని చెప్తుంది. ఇది ఇలా ఉండగా రెడ్డి గారు అప్పన్న స్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న అతని బైక్ ని వేసుకొని తిన్నంగా రైల్వే ట్రాక్ దగ్గరికి వచ్చేస్తాడు. రైల్వే ట్రాక్ మధ్యలో ఆ వెహికల్ ని ఉంచి ఆ వెహికల్ ని ఎవరు ముట్టుకోకుండా తన తుపాకీతో జనాలకు అడ్డంగా నిల్చుంటాడు. ఊరు జనం అంతా రెడ్డి గారు ప్లీజ్ అండి, అది అప్పన్న స్వామి అండి, ట్రైన్ వచ్చేస్తుంది, ఆ బండిని అక్కడి నుంచి తీయండి అని రెడ్డి గారిని బ్రతిమాలుకుంటారు. రెడ్డి గారు మాత్రం తన గన్నుని జనాలకి ఏం చేసి చూపిస్తూ ఎవరైనా వచ్చారంటే వాళ్ళని కాల్చి పారేస్తానని బెదిరిస్తాడు. అప్పన్న నిజంగా దేవుడైతే ఊరందరినీ కాపాడడం కాదు, ముందు తనను తాను కాపాడుకోమని చెప్పండి అని రెడ్డి గారు అక్కడున్న జనాలతో అంటారు. ఇంతలో ట్రైన్ చాలా స్పీడ్ గా అప్పన్న వెహికల్ దగ్గరగా వచ్చేస్తుంది. ఆ ట్రైన్ స్పీడ్ అదురికి పట్టాల మధ్యనున్న అప్పన్న వెహికల్ స్టాండ్ కున్న స్ప్రింగ్ కాస్త ఎగిరిపోతుంది. దాంతో అక్కడున్న వెహికల్ ట్రైన్ వచ్చే సమయానికి అక్కడి నుంచి జరిగిపోయి పట్టాల అవతలకి వెళ్ళి ఆగుతుంది. దాంతో ట్రైన్ మటు ట్రైన్ వెళ్ళిపోతుంది, బండికి మాత్రం ఏమీ జరగదు. అది చూసిన రెడ్డి గారు గుండె ఆగి అక్కడే చనిపోతారు. తర్వాత రామకృష్ణకి సావిత్రికి పెళ్లి జరిగిపోతుంది.